నా పేరు భాస్కర్ రెడ్డి. నేను ఒక పర్యావరణవేత్తని. గత కొన్ని రోజులుగా ఎండుతున్న ఎండలు ఎలా ఉన్నాయంటే అడగాలంటే రాజకీయ నాయకుల్ని అడగాలి. ఇప్పుడు ఎండలు ఎట్లా మండుతున్నాయంటే, ఇప్పుడు కష్టపడి ఎండలో తిరుగుతూ స్వామి దాహం ఎక్కడున్నాయి చెట్లు అనేది ఒక వాళ్ళకే మంచి అవగాహన వచ్చింది. ఎండ అంటే ఏంటి, ఎన్ని డిగ్రీలు ఉన్నాయి, పర్యావరణం ఏమవుతుంది అనేసి రాజకీయ నాయకులకి, ఎలక్షన్ ఆఫీస్ చీఫ్ ఆఫీసర్కి కృతజ్ఞతలు తెలుస్తు తెలుపుతున్నా. ఎందుకంటే మండే ఎండ ఎండల్లో ఎలక్షన్ పెట్టినందుకు ప్రతి ఒక్క రాజకీయ నాయకులకి తెలియజేసేటట్టు ఎండలు మండిపోతున్నాయి. మనము హిందూపూర్లో నలభై ఒక్క డిగ్రీలు గత వంద ఏండ్లుగా ఇంత హీట్ లేదు ఎప్పుడు కూడా. మన highest in forty nine degrees వెళ్ళిపోయింది మన ఇండియాలో. ఫిఫ్టీ దాటేదానికి ఎటువంటి సందేశం లేదు, సందేహం లేదు. కాబట్టి పర్యావరణాన్ని రక్షించడము ఎంత ముఖ్యమంటే ఇప్పుడు రక్షించకపోతే పిల్లల భవిష్యత్తే పాడైతుంది. యాభై డిగ్రీలలో ఎవరు బతకడానికి అనువైనది కాదు. కాబట్టి ఇక్కడ పర్యావరణాన్ని మన అనంతపూర్ డిస్టిక్లో అండ్ సత్యసాయి డిస్టిక్లో పర్యావరణం అనేది నాశనం అయిపోతుంది. ఈ ఫారెస్ట్ ఆఫీసర్లు అయితేమి, రెవెన్యూ ఆఫీసర్లు అయితేమి, ప్రతి ఒక్కరూ చూ ప్రతి ఒక్కరికి నేను తెలియజేయడం ఏమనగా, చెట్లు ఎక్కడ చూసినా నరికి వేస్తున్నారు. పర్మిషన్లు ఇస్తూ సగము, పర్మిషన్లు ఇవ్వకుండా ఇల్లీగల్గా వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. నిన్న నిన్నటికి నిన్న వంద చెట్లకు మూడు ప్లేసుల్లో కలిపి ఇక్కడ హిందూపూర్కి దగ్గరలో వంద చెట్లకు పైగా నరికి వేయబడ్డాయి. ఏమంటే మాకేం తెలియదు అంటారు. అంటే మేము పెడితే తప్ప వాళ్ళకి తెలీదు. ఏమి స్వామి ఇలా చేస్తే ఎట్లా? అరే నలభై ఒక్క డిగ్రీ ఇంత మండిపోతున్నాయే, పర్మిషన్ ఎట్లా ఇస్తారు స్వామి? ఒక రైతుకి ఇచ్చారు మీరు, ఇరవై నాలుగు చెట్లకు పర్మిషన్ ఇచ్చారు, ఇవ్వండి, తప్పు కాదు. ఇంత ఎండలో కొంచెం వర్షాలు పడినప్పుడు ఇవ్వచ్చు కదా, అంత మాత్రం తెల్దా? మీరు ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కదా, మీకు మేము చెప్పేంత వాళ్ళు కాదు స్వామి. మీరు తెలుసుకొని మీరు పర్యావరణాన్ని రక్షించాలా. వర్షాలు పడినప్పుడు ఇవ్వండి. అతను ఎనిమిది నెలలు అయిందంట పర్మిషన్కి పెట్టి. ఆయన అడిగాను నేను, ప్రశ్నించగా ఎనిమిది నెలలు అయింది సార్, ఇప్పుడు ఇచ్చారు. ఎనిమిది నెలల నుంచి ఏం చేస్తారు? ఎనిమిది రోజులు ఎయిట్ అవర్స్ చాలు మీరు ఇవ్వాలనుకుంటే. వాళ్ళని తిప్పుకోవడం ఏంటండి రైతుల్ని? దానికి భయపడే సగం నరికేస్తున్నారు అనుమతులు ఇవ్వకుండా. ఇచ్చి ఆఫీస్ ఖర్చులకన్నీ నాలుగు వేలు ఇచ్చినారంట. అదేంటి స్వామి, ఎందుకు ఇవాళ ఆఫీస్ ఖర్చులకు వాళ్ళు?
ఇక్కడే మన హిందూపూర్ ఏరియాలోనే ఒక రైతుకి ఇది అంతా వారంలో జరిగిండేది. ఇది కరెక్ట్ కాదు డిఎఫ్ఓ గారు, మార్చుకోండి. ఏంటండి ఇంత పర్యావరణం నాశనం అవుతుంటే మీరు అక్కడ కూర్చొని ఎందుకు మీరు రాకూడదా? ఒక్కొక్క ఫ్యాక్టరీలో వందల టన్నుల స్టాక్ ఉంది. ఏ ఫ్యాక్టరీకి అనుమతులు లేవు, ఫైర్ ఫైర్ వుడ్ కాల్చడానికి అనుమతులు లేవు. అలాంటివి సుమారుగా ఒక ఇరవై ముప్పై ఫ్యాక్టరీలు ఉన్నాయి. పొల్యూషన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కొట్నూరు చెరువు ఉంది. చెరువులో మొత్తము చెట్లన్నీ ఎండిపోయినాయి. మరి వచ్చి ఈ పక్కన శ్రీకంఠపురం చెరువు చెరువులో చెట్లన్నీ పోయినాయి. అది పర్యావరణము నుంచి నీళ్ళు ఎక్కువయ్యి చనిపోయినాయి. ఓకే, వేప చెట్లు ఈ ప్రకృతికి కొంచెం పొల్యూట్ అయ్యి forty percent of the trees వేప చెట్లు చనిపోతున్నాయి స్వామి. అది కనపడదా మీకు చనిపోతా ఉండేది? వేప చెట్లను నరికేస్తుంటే ఎలా మీరు ఈ ప్రశ్న ఏమని ఆన్సర్ ఇవ్వగలరు మీరు చెప్పండి? ఇది చేయడం కరెక్ట్ కాదు డిఎఫ్ఓ గారు. తమరికి ఎన్నోసార్లు వినయించుకున్నాను, విన్నపించుకున్నాను. చెప్పండి ఇంకా ఏం చేయాలో చెప్పండి, మేము చేస్తాం. మేము పర్యావరణం కోసం ఏమైనా చేయడానికి రెడీ. ఒక డెబిట్కి వస్తారా? పోనీ మమ్మల్ని పిలుస్తారా? మేము వస్తాం. లేదంటే మేము పిలుస్తాం, రండి కూర్చొని మాట్లాడదాం రండి, ఏం చేయాలా అనేది. ఇది కాక పోవడం, నరకడం, ఇది చేసుకోవడం. అక్బర్ అనే వ్యక్తి మీద ఇంతవరకు ఒక ఇరవై కంప్లైంట్లు ఇచ్చినా స్వామి, ఏం చేశారు? మీకు అధికారం ఉంది కదా. ఒకవేళ మీకు వాళ్ళని వాళ్ళని చేసే ట్రాన్స్ఫర్ చేశారు, లేకపోతే పై అధికారులకు తెలపండి ఇట్లా జరుగుతున్నాయి, మేము చెప్పేది కరెక్టా కాదా చెక్ చేయండి వచ్చి. మేము రాంగ్ చెప్తా అంటే మా మీద యాక్షన్ తీసుకోండి. ఎందుకు తీసుకోకూడదు? మేము చేయడం రాంగ్ కాదు, మేము కరెక్టే చేస్తున్నాం కాబట్టి మీరు కూడా ఊరికే ఉన్నారు స్వామి. పెట్టారులేండి. అతను కృపాకర్ గుండాల, అతను అడవిని నాశనం చేశాడు. దగ్గర దగ్గర తొమ్మిది వేల హెక్టార్లు అడవిని తినేసి వెళ్ళిపోయినాడు అనంతపూర్ డిస్టిక్ డిఎఫ్ఓ గారు. మీరు వచ్చారు, పబ్లిక్ ప్లేస్లో ఉండే చెట్లన్నీ కేల్కతం దుకాన్ బంద్, రోడ్ సైడ్లో అభివృద్ధి అభివృద్ధి అని గవర్నమెంట్ ప్లేస్లో ఒక్క చెట్టు అనేది రోడ్ సైడ్లు లేవు, ఎక్కడా లేవు. కేల్కతం దుకాన్ బంద్. పర్యావరణం ఎక్కడ బాగుంటుంది స్వామి? ఇప్పుడు మనం ఎంత ఉన్నాం పర్సంటేజ్ లెక్కేస్తే వరల్డ్లో లోయెస్ట్ ఇన్ ఇండియా. ఇండియాలో Anantapur district very lowest lowest seven percent కూడా లేదు స్వామి. ఉన్న అడవులు కాలిపోతున్నాయి, వేప చెట్లన్నీ రోగాలు బాధపడుతున్నాయి, మిగతావన్నీ పర్యావరణం చేసి మీ వాళ్ళు వీళ్ళతో కనుసన్నుల్లోనే మొత్తం చెట్లను నరికేస్తున్నారు. ఇంత హీట్ రాకుండా ఎట్లా చెప్పండి మీరు? ఖచ్చితంగా హీట్ వచ్చినా వస్తుంది. నలభై నాలుగు పోయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కా కాబట్టి వెంటనే దీని మీద చర్య తీసుకొని అతన్ని ట్రాన్స్ఫర్ చేసో ఇంకొకరు ఎవరినో పర్యావరణం రక్షించే వాళ్ళని వేయండి స్వామి. ఎందుకు ఏమి ఏ మీకేమైనా ముడుపులు చెల్లుతున్నాయా? అతని నుంచి ఏమైనా ఉంటే చెప్పండి, డైరెక్ట్గా చెప్పండి. ఎందుకు పర్యావరణం నాశనం చేస్తున్నారు? కాబట్టి ఇలా చేయొద్దండి స్వామి. వెంటనే దీనిపైన చర్యలు తీసుకుంటారని కోరుచున్నాను.